యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో టౌన్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులమందరము జన్మదినాన్ని సంబరంగా జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా భగవంతుడు ఆయనకు ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ, యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ఒక నిరాడంబరత, ఒక దిక్సూచి, ఒక మార్గదర్శి. అంటే పదవి వచ్చినా గానీ అందరితో సింప్లిసిటీగా కలిసిపోయి ఈ యొక్క మామ్నార్ పట్టణాన్ని, మామ్నార్ నియోజకవర్గాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలని చెప్పి, అధికారం శాశ్వతం కాదు, మనం చేసే మంచి పనుల ప్రజల్లో శాశ్వతంగా నిలిచిపోతాయని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ ఒక్కసారి ఎమ్మెల్యే గెలిచినాక పార్టీలకు అతీతంగా అభివృద్ధిని చూడాలని చెప్పి గొప్ప మనస్తత్వంతో ఉన్నటువంటి నాయకుడు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు. మా అందరికీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా ఒక దిక్సూచిలాగా, ఆయన ఒక మార్గదర్శిలాగా, ఒక గైడ్ లాగా మా అందరినీ కూడా ముందరికి తీసుకెళ్తూ ఆయన యొక్క అడుగుజాడల్లో, ఆయన యొక్క కార్యక్రమాల్లో, ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం రావడం మా అందరికీ కూడా చాలా అదృష్టమని భావిస్తూ, ఇదే విధంగా ముందు కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంలో గానీ, కాంగ్రెస్ పార్టీని అధికారంలో తేవడంలో గానీ ఆయన పాత్ర ఎంతో కీలకంగా ఉంటుందని తెలియజేస్తూ, మా అందరికి కూడా కాంగ్రెస్ పార్టీలో ఆయన ఎంబడి అభివృద్ధిలో బాటలు వేస్తున్నందుకు, ఆయన ఎంబడి మేము నడుస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉందని తెలియజేస్తూ, మీ అందరికీ కూడా పాలమూరు పట్టణవాసులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబానికి, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.